Hi friends, welcome back to our channel N R H gold price channel. పసిడి ప్రియులకు షాక్, ఎందుకంటే ఒకే రోజు ఎనిమిది వేల రెండు వందలు పెరిగింది. ఈరోజు తులం ధర ఎంత అంటే తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you. పసిడి ధరలు పైకి పోతున్నాయి. మళ్ళీ తులం బంగారం ఎనభై వేల రూపాయలు మార్కు వరకు చేరుతుందని అనిపిస్తుంది. గత నెల రోజుల క్రితం పసిడి ధరలు నేల చూపులు చూసింది. కానీ ఇటీవల వారం రోజుల నుంచి ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. మంగళవారము ఒక్కరోజే వంద గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ తులం ధర చూసుకుంటే ఎనిమిది వేల రెండు వందలు పెరిగింది. పసిడి ప్రియులకు షాక్ ఇచ్చింది. మరింత తగ్గుతున్న మహిళలు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. సోమవారం ఇరవై నాలుగు క్యారెట్ల వంద గ్రాముల బంగారం పరిశీలిస్తే ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉండగా ఎనిమిది వేల రెండు వందలు పెరిగింది మంగళవారానికి. ఈరోజు చూసుకుంటే వంద గ్రాముల బంగారము ఇరవై నాలుగు క్యారెట్లకి ఏడు లక్షల ఎనభై ఆరు వేలుగా పలికింది. అదే సోమవారం ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాముల బంగారము ఏడు లక్షల పదమూడు వేల రూపాయలు ఉండగా ఏడు వేల ఐదు వందల రూపాయలు పెరిగింది. ఈరోజు చూసుకుంటే ఏడు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు ఉన్నది. హైదరాబాద్లో కొనసాగుతున్న బంగారం ధరలు రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రధాన పట్టణాల్లో ఇవే ధరలు ఉన్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము ఒక్క గ్రాముకు వచ్చి ఏడు లక్ష ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉండగా ఎనిమిది గ్రాముల బంగారము అరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు కొనసాగుతుంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారము డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు కొనసాగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల వంద గ్రాములు ఏడు లక్షల ఎనభై ఆరు వేలుగా కొనసాగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారము ఏడు వేల రెండు వందల ఐదు రూపాయలు కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారము యాభై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం.